హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని నేనైతే ఎప్పటికీ కోరుకుంటానండి. ఇంకా అలాగే నాకు ఇప్పట్లాగానే మంచి సపోర్ట్ని అయితే ఇవ్వండి. ఆ సపోర్టు <laughs> ఎలా తెలుసు ఎలా తెలుస్తుందంటే ఒక లైక్ ద్వారా తెలుస్తుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పి నా వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నేనేం చెప్తున్నాను అనేది కూడా పూర్తిగా వినండి. అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట నేనేం చెప్పినా కూడా. కొద్దిగా చూసి ఆపేస్తే <laughs> అర్థం కాదు, పూర్తిగా చూసి నేను చెప్పేదంతా వినిన తర్వాత కామెంట్ చేయండి, ఓకేనా అండి? చాలామంది కొత్త వాళ్ళు వీడియోని ఎలా చేయాలి, ఎట్లా పెట్టాలి అని అంటారు కదండి. దాని గురించి నేను కొంచెం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఒక వీడియో తీయాలని చెప్తే తీయాలంటే దాని వెనక చాలా కష్టమే ఉంటుందండి నిజంగా. ఆ వీడియోకి ఎక్కడెక్కడ ఏమేమి చేయాలి, ఎక్కడెక్కడ ఎట్లా తీయాలని చెప్పి చాలా కష్టం ఉంటుంది. ఇదిగోండి, నేను ఈ వీడియో తీ తీసుకోవడానికైతే మా బాబుని చాలా చాలా ఇబ్బంది పెట్టిన. వాడు తీద్దురా అంటే కరెక్ట్ టైంకే పిల్లలు నాకైతే రాసుకునేది ఉంది మమ్మీ అని అంటారు. ఏం చేస్తాను చెప్పండి, వాళ్ళని అడుక్కొని అడుక్కొని బ్రతిమలాడుకొని నేనైతే ఈ వీడియోని తీయించుకున్నా మా వాడితోటి. తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు రాసుకోరా అని అంటే అప్పుడు అట్లా ఒప్పుకోరు. ఆహా నువ్వు చెప్పి నేను మనం అడిగినప్పుడే రాసుకునేది ఉంది అనేసి అంటాడనమాట మా వాడు. నాకు అస్సలు మాట వినరు ఈ వీడియోల విషయంలో అయితే. నేను ఒక్కదాన్ని తను చాలా బ్రతిమలాడి అడిగి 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 తీపించుకుంటా. ఇంకా మొత్తానికి ఈ వీడియో ఏంటంటే మా పాపకైతే లా ఏమంటారండి <laughs> నైట్కి తినేదాన్ని డిన్నర్ అంటారా, స్కూల్కి బాక్స్ తీసుకెళ్ళడానికి అనమాట. ఈ గురుకుల సంబంధించి రెసిడె ఏమంటారు, గురుకుల సీట్లకు సంబంధించి రాస్తారు కదా రెసిడెన్షియల్, అదే అనుకుంటున్నాను, గుర్తుకొస్తలేదు నాకు టైంకి. గురుకుల సీట్కి అనమాట ఫోర్త్ క్లాస్లో రాయించడానికి మా పాపకి. ఇప్పుడు మా చిన్న పాప వచ్చేసి ఫోర్త్ క్లాసు రాస్తుంది. ఇంకా ఆమెకి ట్యూషన్ స్టార్ట్ అయిపోయింది అనమాట స్కూల్లో. వాళ్ళ సా మా ఊరు నుండి పక్క ఊర్లోకి వెళ్ళి చదువుతుంది అనమాట మా పాప. అక్కడనే ఉండి చదువుకోవాలి నైట్ టైం ఆ సార్ వాళ్ళ ఇంట్లోనే ఉండని పెట్టుకుంటారనమాట ఈ మా ఊరి పిల్లలందరినీ. ఇంకా వాళ్ళకందరికీ పేరెంట్స్ నైట్ టైంకి టిఫిన్ తయారు చేసి ఇచ్చి రావాలి. వాళ్ళు అక్కడనే తిని పడుకొని మళ్ళీ మార్నింగ్ వచ్చేసి మళ్ళీ అప్పటికప్పుడు రెడీ అయిపోయి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతారనమాట. ఆమె కోసమే ఇదంతా. పొద్దున తోటకూర, పచ్చికాయల చట్నీ, అన్నం వండిన. మా పాప మధ్యాహ్నం అయితే ఆ వండిన బాక్స్ పెట్టుకెళ్ళిన బాక్స్ పెట్టుకెళ్ళినట్టే పంపించింది అనమాట సాయంకాలం మా బాబుతోటి. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడు అదే తోటకూర వేసి పంపిస్తే ఏం తింటుందని చెప్పి మొన్న సంతలో చూపించాను కదా, క్యారెట్లు తెచ్చిన. పావు కిలో క్యారెట్లలో మా పిల్ల మా మా బాబు మా అత్తమ్మ తినంగా ఇంకా నాలుగైదు ఉంటే దాంట్లోకి తోడుగా ఒక బీట్రూట్ అయితే వేసి ఈ ఫ్రైని అయితే నేను చేస్తున్నా అండి. ఎందుకంటే <clears throat> పిల్లలు కడుపు నిండా తింటేనే కదా ఎవరికైనా సంతోషంగా ఉంటుంది. ఆ పిల్ల ఏం తినలేదని చెప్పి నేను ఇట్లా చేస్తున్నా. ఇంకొంచెం చపాతీ పిండి ఉంటే ఆ చపాతీ పిండితోనే ఒక రెండు మూడు చపాతీలు చేసినా చేసి పెడదామని చెప్పేసి నేను ఈ ఈ బాధలు ఈ పని అయితే చేస్తున్నా మా పాప కోసం. బాధ ఏం కాదులేండి, పిల్లల కోసం చేసేది ఏదైనా సంతోషంగానే చేస్తాం. అయితే ఎందుకు ఇబ్బంది అంటే వీడియో తీయడానికి ఇబ్బంది అయిపోయింది అన్నమాట. మా వాడు తీయరా అంటే అక్కడ సగం ఇక్కడ సగం తీసి దాన్ని జాంకు ఒకసారి ఆపేస్తూ ఉన్నాడు. అట్లా తీయకు నాన్న, అట్లా తీస్తే దీన్ని కలిపి పెట్టేటప్పుడు ఇంకా వీడియో చిన్నగా అయిపోతుంది, ఎక్కువ ఉండదు అని చెప్పేసి నా బాధ. అక్కడికి నేను వాడిని కసురుకొని ఇంకా లాస్ట్లో నేనే తీసుకున్నాను అన్నమాట. చెప్పి చెప్పి నాకు కోపం వచ్చిందన్నమాట. అట్లా చేస్తారు పిల్లలు అంటే. ఇంకొకటి వాళ్ళకు కూడా ఏం తెలుసు చెప్పండి, మనకంటే తెలుస్తుంది, వాళ్ళకి ఇంకా ఆ మాత్రం చేయడం కూడా గొప్ప విషయమే. అట్లా అట్లాంటివన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఒక్కదాన్నే చేసుకుంటూ చపాతీని అయితే ఎడమ చేత్తో తిప్పేస్తున్నా నేను, తప్పట్లేదు. అట్లా ట్రై చేసి అట్లా చేసుకోవాలన్నమాట. వీడియోలు అప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది ఎవరికైనా సరే. కానీ ఎవరైనా మనకు ఉన్నారు తీయడానికి అంటే మాత్రం మీ అంత అదృష్టవంతులే లేరనుకోండి. ఎందుకంటే నీట్గా తీస్తారు, ఎక్కడ ఆపాలి ఎక్కడ మళ్ళీ స్టార్ట్ చేయాలనేసి అయితే పెద్దవాళ్ళకి తెలుస్తుంది, పిల్లలకి ఎక్కడ తెలుస్తుంది చెప్పండి.
బాను మాసము ఉండిండే.
ఇక్కడ చూడండి మా బాబుది
ఇప్పుడు
ఇరవై మూడుకి ఇరవై రోజులు, ఇరవై రెండుకి ఇరవై ఓకే, నాలుగు రోజులు తేడాలే,
ప్రోగ్రెస్ కార్డు ఇచ్చిండని చెప్పి దాంట్లో వాళ్ళ డాడీ సంతకం కోసం వాళ్ళ డాడీ రాగానే
ఐదు రోజులు రాలే.
ఐదు రోజులు.
తీసుకొచ్చి ముందర పెట్టేసిండు అన్నమాట.
Good, keep it up.
నాకు ఎన్ని మార్కులు వచ్చినాయి ఒకసారి చూసి చెయ్యి డాడీ అని వాడు
Okay, good.
Okay,
గొప్పగా ఫీల్ అవుతున్నాడు.
good good, keep it up.
ఇంకా రెండు మార్కులు ఏమో తక్కువ వేసింది మా టీచర్ అని చెప్పి బాగా ఫీల్ అయితే వాళ్ళ డాడీ ఏం కాదులేరా రెండు మార్కులతోటి ఏముందని చెప్పేసి ఊకుంచిండు అన్నమాట.
చూడు ఒక్కదాన్ని. ట్వంటీ వచ్చినాయిగా.
ఇంకా సంతకం అయితే గీకేసిండు అబ్బా వాళ్ళ డాడీ.
ఏ నాకు ట్వంటీ వచ్చినాయి మేడం వాళ్ళు ఇట్లా వేసిండ్రు.
నా ఆయన చదువుకున్నాడు కదా బాగా, అట్లా ఎట్లనో గిట్టేసిండు.
నాకు ట్వంటీ వచ్చినాయి.
పోన్లే, మేడం వాళ్ళు మోసం చేసి.
నాకు చాలాసార్లు మా బాబు మమ్మీ నువ్వు నేర్చుకో నువ్వు నేర్చుకో అని చెప్పేసి అన్నాడు, కానీ నేను అంతవరకు ట్రై చేయలేదు.
దీంట్లో దాంట్లోనే
చేస్తే వస్తుందేమో నాకు కూడా, కానీ నాకు అంత ఓపిక అయితే లేదు ఇప్పుడు.
లేకపోతే ఇంకా కొంచెం ఆ బాక్స్లో కూడా దాంట్లో
ఇంకా మా ఆయన ఉన్నాడు, అన్నిటికీ మా ఆయన చూసుకుంటాడని చెప్పేసి నేను కూడా పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టాను అన్నమాట.
నా చపాతి నాకు ఇచ్చా వద్దులే.
ఇంకా లాస్ట్లో మా పాపకైతే బాక్స్ రెడీ చేసేస్తున్నాను అన్నమాట తీసుకెళ్ళడానికి. నైట్ టైం కరెక్ట్గా ఏడు లోపల అక్కడ ఉంటే సార్ వాళ్ళు వచ్చేసి వాళ్ళకి సెవెన్కే తినిపించేస్తారంట. తిన్న తర్వాత ఇంకా మళ్ళీ చదువుకోవడం ఉంటుంది. నైట్ పది వరకు పదిన్నర వరకు చదివిస్తారంట వాళ్ళని అక్కడ. తన కోసమే అండి ఇదంతా. ఓకే, ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మా బాబుకి మా పిల్లలకి అది చేసిన కాకుండా అది కాక మళ్ళీ మాకు కొంచెం రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నా అండి. పొద్దుగాల కూరలు అట్లనే ఉన్నాయి. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.
టిఫిన్ బాక్స్ రెడీ అయిపోయింది.
ఇది నువ్వు దాంట్లో దాంట్లో పెడతావు కదా జేబులో, పట్టు తొందరగా తీసుకోవద్దురా, లేట్ అవుతుంది.
తీసుకోదనా ఇంకా?
టైం. ఒక విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మేము బయటికి వచ్చి వీడియో తీస్తుంటే ఎక్కడి నుండో కానీ ఒక పాటకి మ్యూజిక్ ఉంటుంది కదా, అది వచ్చిందనమాట. అందుకే నేను దీన్ని మ్యూట్లో పెట్టేసి మళ్ళీ వాయిస్ చెప్పిన. ఓకేనా అండి? అలాంటివి ఉంటాయి, చూసుకోండి జాగ్రత్త.